I will tell you one incident.
ఒక సందర్భం చెప్తాను మీకు.
That is the mind of Jesus.
యేసు ప్రభు యొక్క మనస్తత్వం అది.
Brother Bakht Singh had come to Kurnool.
Bakht Singh గారు కర్నూలుకి వచ్చారు.
Elders of the church and Brother Aravindam went to see him off at the Kurnool town station, railway station.
Kurnool town స్టేషన్లో సో బక్త్ సింగ్ గారిని సాగనంపడానికి అరవిందం గారు పెద్ద సంఘ పెద్దలు వెళ్ళారు.
Uh, they were all waiting.
వాళ్ళందరూ ఎదురు చూస్తున్నారు అక్కడ.
I was in Kurnool uh, in the college, but I did not go that day.
నేను కూడా కాలేజీలో కర్నూలులో ఉన్నాను, కానీ ఆ రోజు వెళ్ళలేదు నేను.
They were all waiting for the train.
వాళ్ళందరూ ట్రైన్ కోసం ఎదురు చూస్తున్నారు.
And then one man comes, one person in the church.
ఒక ఆయన వచ్చాడు, సంఘంలో ఉన్న ఒక వ్యక్తి.
Somebody gave them, gave him lot of key, gramophone ఇస్తారు కదా కీ.
గ్రామ్ఫోన్ బాగా తిప్పారు ఆయన్ని, ఏమో చెప్పారు.
బాగా తిప్పినారు ఆయనకి, ఏమేమో చెప్పినారు. Then he went and scolded Brother Aravindam.
ఏ వచ్చాడు, అరవిందం గారిని ఆయన్ని ఆయన తిట్టాడు, ఆయన మీద అరుస్తున్నాడు, ఒక చెంప మీద ఒకడు కొట్టాడు.
He was shouting at him and also gave him big slap. గట్టి కొట్టాడు in the presence of Brother Bakht Singh.
gut Bakht Singh గారు కళ్ళ ముందు ఆయన కొట్టాడు.
And also his son David was also there, well grown David.
ఆయన పెద్ద కుమారుడు డేవిడ్ అని ఎదిగిన కుమారుడు కొడుకు ముందు కూడా కొట్టాడు.
ఎదిగిన పిల్లాడు. Nobody responded.
ఎవరేమనలేదు.
కొట్టేసినాడు, గట్టి గట్టి అరిచినాడు, అలిసిపోయి వెళ్ళిపోయినాడు.
కొట్టాడు, గట్టి గట్టి అరిచాడు, అలిసిపోయి వెళ్ళిపోయాడు.
Brother Bakht Singh did not say a word.
So Bakht Singh గారు ఏమీ అనలేదు, ఎవ్వరూ మాట్లాడలేదు.
Nobody talked. Train came.
Train వచ్చింది.
Brother Bakht Singh offered a prayer.
So Bakht Singh గారు ప్రార్థన చేశారు.
ఎట్లాంటి ప్రార్థన అది?
ఎలాంటి ప్రార్థన?
సమయోచితమైన ప్రార్థన.
సమయోచితమైన ప్రార్థన.
అప్పుడు ఎవాంజలైజేషన్ చేస్తే ట్రైన్ వెళ్ళిపోద్ది.
ఏ ఎక్కువ చేస్తే ట్రైన్ వెళ్ళిపోతుంది.
అంత ఆయన అంత సింపుల్ ప్రేయర్ చేస్తాడు.
అంత సామాన్య ప్రార్థన చేశాడు.
And then boarded the train and he came to Hyderabad.
Train ఎక్కి హైదరాబాద్ వచ్చాడు.
And all they went home.
అందరు ఇంటికి వెళ్ళిపోయారు. వాళ్ళు
Nobody talked to Brother Aravindam.
ఎవ్వరు కూడా అరవిందం గారితో మాట్లాడలేదు.
He went home, prayed, and then took his Bible and went to that brother's house.
ఆయన ఇంటికి వెళ్ళాడు, ప్రార్థన చేశాడు, Bible తీశాడు, ఆ ఇంటి సోదరుడి ఇంటికి వెళ్ళాడు.
ఎవరు కొట్టింది? ఎవరు?
కొట్టింది ఎవరు?
ఆయన ఈయన కొట్టినాడు.
ఆయన ఈయనను కొట్టాడు.
ఇప్పుడు ఈయన ఆయన ఇంటికి పోతున్నాడు.
ఇప్పుడు ఈయన ఆయన ఇంటికి వెళ్తున్నాడు.
ఆయన ఇంటికి పోయి తలుపు కొడితే ఆయన తలుపు తీసినాడు.
ఇంటికి వెళ్ళి తలుపు కొడితే ఆయన తలుపు తీశాడు.
అప్పుడు అరవింద్ గారు అన్నారు, అన్నా నేను మీకేదో కోపం తెప్పించినట్టుందన్నా,
అప్పుడు అరవిందం గారు అన్నారు, అన్నా నేనే మీకు ఏదో కోపం తెప్పించినట్టున్నా అన్నా, నన్ను క్షమించండి అన్నా అన్నాడు.
నన్ను క్షమించండి అన్నా అన్నాడు. ఓ బాబుని, ఆయన ఆయన కాళ్ళు పట్టుకొని ఏడ్చినాడు. ఆయన
ఇక ఆయన కాళ్ళు పట్టుకుని, సేవకుడు కాళ్ళు పట్టుకుని ఏడ్చాడు.
కొట్టింది నేను, క్షమాపణ అడుగుతుండేది ఆయన.
కొట్టింది నేను, ఆయన క్షమాపణ అడుగుతున్నాడే, ఇదేంట్రా నాకు అర్థం.
మరి ఇదేం నాకు అర్థం కదా. That is the mind of Jesus.
యేసు ప్రభు యొక్క మనస్తత్వం అది.
That is how you should love people.
ఒక మనిషిని ఆ రీతిగా ప్రేమించాలి.
To that extent you should love the people.
అంతవరకు ఆయన వాళ్ళని మనం ప్రేమించాలి.
Let them hate you.
వాళ్ళని ద్వేషించనివ్వండి, వాళ్ళు మనకి విరుద్ధంగా ఏదైనా చెప్పనివ్వండి,
Let them develop any slanders against you. Let them create any inconvenient situations for you.
మనకి అసౌకర్యమైన పరిస్థితి ఏదైనా కానివ్వండి, ఇంకెక్కువగా వారిని ప్రేమించాలి.
Love them more. Pray for them.
వారి కొరకు ప్రార్థన చేయాలి.
ఎట్లా ప్రార్థన?
ఎట్లా ప్రార్థన?
Lord, be gracious unto them.
ప్రభా వారికి కృప చూపించు అని ప్రార్థన చేయాలి.
O Lord, help them.
ఓ ప్రభా వారికి సాయం చేయి.
If you pray for them like that, God will work out on your behalf.
వారి ఆ రీతిగా వారి కోసం ప్రార్థన చేస్తే నీ పక్షంగా దేవుడు పనిచేస్తాడు.
There is a famous saying, I practice it also You pray for others, Lord will hear your prayers.
ఒక గొప్ప పేరు నానుడు ఉంది, అది నేను అభ్యాసం చేస్తాను కూడా. నువ్వు వేరే వాళ్ళ కొరకు ప్రార్థన చేస్తే నీ నీ అక్కర దేవుడు తీరుస్తాడు.
Yeah, pray for others.
వేరే వాళ్ళ కొరకు ప్రార్థన చేయి.
Then you will see how Lord will work on your behalf.
ఆ రీతి అప్పుడు ప్రభు నీ పక్షంగా ఎలా పనిచేస్తాడో నువ్వు చూడొచ్చు.
That is how we fulfill God's word in uh, Matthew's Gospel six thirty-three.
ఆ రీతిగా మనం మత్తయి సువార్త ఆరో అధ్యాయం ముప్పై మూడో వచనంలో రాయబడినటువంటి మాటను నెరవేరుస్తాం.
ఏముంది?
ఏముంది?
Seek ye first the kingdom of God and his righteousness, and all these things shall be added unto you.
ఆయన యొక్క రాజ్యమును ఆయన నీతిని మొదలు వెతుకుడి, అప్పుడు ఇవన్నీ కూడా మీకు అనుగ్రహించబడతాయి.
God will do wonders and miracles.
దేవుడు అద్భుతాలు ఆశ్చర్యాలు చేస్తాడు.
So in faith you should grow.
కాబట్టి విశ్వాసంలో ఎదగాలి.